Hello everyone, welcome back to our channel Poojajanusisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో పల్లి పట్టి ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. శరీరానికి శక్తి తక్కువైనప్పుడు అండ్ నడుములో బాగా పెయిన్ వచ్చినప్పుడు అండ్ ఎముకల బోన్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కాల్షియం లేక. అలాంటప్పుడు ఇలా పల్లి పట్టి తయారు చేసుకొని తినండి. చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందైతే మన వీడియోకి లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక కిలో పల్లి పప్పులు అయితే తీసుకున్నాను. పల్లీలు, ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టొద్దు, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే పైన పొట్టు అంతా ఫ్రై అయ్యి లోపల పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీల్ని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇది పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా ఎవరైనా సరే తినొచ్చు. బెల్లంతో చేసే ప్రాసెస్ కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు అనమాట. చాలా హెల్తీ కూడా మంచిది. ఈ వేగిన పల్లీల్ని ఒక చాట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీల్ని చాట్లోకి వేసుకొని చక్కగా ఆరబెట్టేసుకుంటున్నాను. అత్తమ్మ వాళ్ళ ఊరు వెళ్ళా అని చెప్పా కదా, అక్కడ చేసిన వీడియో అనమాట ఇది. ఇక్కడ ఒక కిలో పల్లీలకి ఒక కిలో బెల్లం అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ అచ్చు బెల్లం తీసుకోవట్లేదు, రౌండ్ డబ్బా షేప్లో ఉంటుంది కదా, ఆ బెల్లం అయితే తీసుకోవట్లేదు. ఇది ఉండ షేప్లో ఉండే బెల్లం అయితే తీసుకున్నాను. కొంచెం ఇది తాటి బెల్లం ఉన్నట్టే మెత్తగా ఉంటుంది, కానీ తాటి బెల్లం అయితే కాదనమాట, ఉండ బెల్లం అంటారు దీన్ని. నేను పల్లీలు ఒక కిలో తీసుకున్నాను, బెల్లము ఒక కిలో తీసుకున్నాను. ఇలా కరగపెట్టేసుకొని ఈ కరిగేలోపు పక్కన మనం నువ్వులు అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక పావు కిలో నువ్వులైతే తీసుకున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీనే వేస్తున్నాను, ఎందుకంటే కాల్షియము ఎక్కువగా రిచ్ ఫుడ్ అయితే ఉండాలి అని ఎక్కువ ఒక పావు కిలో నువ్వులైతే తీసుకున్నాను. మీకు నచ్చకపోతే హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులైనా తీసుకోండి. ఇక్కడ నువ్వులు కూడా ఫ్రై చేశాను, ఇవి ప్లేట్లో వేసి ఆరపెట్టుకుంటున్నాను. పల్లీలు కూడా పొట్టు తీసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ నువ్వుల్లో ఉండే కాల్షియము మన బోన్స్కి చాలా స్ట్రెంగ్త్గా ఉండేటట్టుగా, యాక్టివ్గా బోను ఉండేటట్టుగా చేస్తుంది. ఇది రిచ్ ఫుడ్ కూడా. ఈ నువ్వులకి కాల్షియం శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఐరన్ డెఫిషియన్సీ కూడా ఈ బెల్లంకైతే ఉంటుందన్నమాట. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఈ బెల్లం కరగపెట్టేసుకొని ముందైతే మనం ఇక్కడ అది కరుగుతున్న లోపే ఇక్కడ ప్లేట్లకి నెయ్యి రాసి అయితే పెట్టేస్తుంది మా అత్తమ్మ.
ఎన్ని ప్లేట్లు అయితే తెలియదు కానీ ముందైతే ఒక మూడు ప్లేట్లకి నెయ్యి రాసి అయితే పెట్టేస్తున్నాము. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. పాకం వస్తుందో రాదో అని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ కలిపెట్టేసుకుంటూ ఉన్నాము. ఇది లేత పాకం అయితే కాదనమాట, ఇది ఉండ పాకం అయితే రావాలి, అంటే గట్టి పాకం అయితే రావాలి. మనం తీసుకొని ట్యాప్ చేస్తే గట్టి పాకం అనేది రావాలి. ఇప్పుడైతే ఇంకా పాకం రాలేదనమాట. అందుకని చెక్ చేసుకుంటూ మళ్ళీ కలపెట్టేసుకుంటూ ఇలా వాటర్ తీసుకొని ఆ వాటర్లో అయితే వేసేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ వేసి టెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఉండ అయితే కట్టిపోయింది, మరీ ఉండ అవసరం లేదు, కొంచెం ఉండ కడితే చాలన్నమాట, అయిపోయినట్టే. ఇక్కడ కొంచెం సేపు అయితే ఇందులోనే కొంచెం పించ్ ఆఫ్ అయితే సోడా ఉప్పు వేసాము ఈ బెల్లం పాకంలోనే. ఎందుకు వేసాము అనేది లాస్ట్లో చెప్తాను. ఇందులోనే ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది కదా. పల్లిపప్పులు అయితే నేను నలిపేసుకున్నాను అనమాట. హాఫ్ హాఫ్ భాగాలుగా చేసేసాను. కొన్ని హాఫ్ హాఫ్ భాగాలుగా అయితే అయిపోయినాయి, పొట్టు తీసి పెట్టుకున్నా కదా. ఇవి దీంట్లోనే వేసి కలిపేస్తున్నాను. అండ్ నువ్వులు నువ్వులు ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువ వద్దు, కొంచెం సరిపోతుంది అనుకుంటే వంద గ్రాములు అయితే తీసుకోండి. నేను ఎక్కువ కాల్షియంగా ఉండాలి, ఇది పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అందుకని నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. కిలో బెల్లంకి కిలో పల్లిపప్పులు అండ్ పావు కిలో నువ్వు తెల్ల నువ్వులైతే తీసుకొని చక్కగా కలపెట్టేసుకుంటున్నాను. కలపెట్టేసుకొని ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేట్లు, దాంట్లో అయితే అమర్చుకుంటున్నాను. ఎందుకు సోడా ఉప్పు వేసాను, అది కూడా పించ్ ఆఫ్ అయితే వేసాను. ఎందుకు వేసాను అంటే ఆ సోడా ఉప్పు వేసినప్పుడు మనం ఇది మొత్తం చక్కగా కట్టిపోతుంది కదా, చక్కగా పీసులు పీసులుగా అయితే చేసుకుంటాం కదా. ఆ పీసులుగా చేసుకునేటప్పుడు మనం తినేటప్పుడు గట్టిగా ఉండకుండా చక్కగా కరెక్ట్గా బ్రేక్ అవుతాయి అనమాట. ఈజీగా బ్రేక్ అవ్వాలి అంటే సోడా ఉప్పు వేస్తే అలా చక్కగా అయితే బ్రేక్ అవుతాయి అనమాట. అంటే పంటికి తగిలినప్పుడు బంక బంకగా తగలకుండా అయితే ఉంటుంది. అందుకని సోడా ఉప్పు అయితే పించ్ ఆఫ్ అయితే వేసేసాము. ఇక్కడ ప్లేట్లో అయితే వేసేసాము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడే, మరీ ఆరిపోయేదాకా అయితే అస్సలు ఉండొద్దు, ప్లేటుకి అంటుకొని పోద్ది. కొంచెం గోరువెచ్చగా వచ్చినప్పుడే ఆరిపోతుంది అనగా ఇట్లా చాకు తోటి పీసెస్ పీసెస్గా మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇక్కడ మా పాప అయితే కట్ చేస్తుందనమాట. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి.
గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేయాలన్నమాట. మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే ప్లేట్కి స్టిక్ అయిపోతుంది, అలాగే రాదనమాట. నెయ్యి రాసినా సరే మొత్తం స్టిక్ అయిపోతుంది, బయటకు అనేది రాదు. ఇట్లా పీసెస్ పీసెస్గా కొంచెం కొంచెంగా మనం అలా అని చాకుతోటి గట్టిగా లాగొద్దనమాట. ఆ లాగినా కూడా పాకంగా మొత్తం వచ్చేస్తుంది. మనం ట్యాప్ చేసుకుంటూ చాకుని కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాకుతో లాగొద్దనమాట. బ్రేక్ చేసుకుంటూ అక్కడక్కడ ఆ చివరి కొన చాకు ఉంటుంది కదా ముక్కు, దాంతో అయితే కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటే చాలా చక్కగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడే కట్ చేసి పెట్టాము. ఎయిటీ పర్సెంట్ అయితే చక్కగా ఆరిపోయింది కూడా, చేతికైతే అంటుకోవట్లేదు. ఒక ట్వంటీ పర్సెంట్ ఆరిపోతే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇది పిల్లలైనా సరే పెద్దలైనా సరే బోన్ స్ట్రెంత్ తక్కువగా ఉన్నా సరే, పిల్లలు వీక్నెస్గా ఉన్నా సరే ఇలా చేసి పెట్టారు అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా యాక్టివ్గా కూడా ఉంటారనమాట. కాల్షియం ఫుడ్ ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. చూసారు కదా, చిన్న చిన్న పీసెస్గా అయితే తీసి ప్లేట్లో అయితే పెట్టేశాను. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా ఎవరైనా సరే బెల్లంతో చేసాం కాబట్టి ఐరన్ రిచ్ ఫుడ్ కూడా, కాల్షియం కూడా బాడీకి చాలా చక్కగా అందుతుంది. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి. బాయ్.